ప్రియ మిత్రులారా, ఈరోజు మేము మా చేపల చెరువులో ఏ విధంగా చేపలు పెరుగుతున్నాయనే విషయాన్ని చూసిన తర్వాత ఈ యొక్క దృశ్యాన్ని, అక్కడ ఉన్నటువంటి న్యాచురల్ అంటే వాతావరణ పరిస్థితులను మీకు చూపిస్తూ, చేపలు ఏ విధంగా తచ్చాడుతున్నాయో అనే విధానాన్ని చూపిస్తూ రెండు కథలు మీకందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో. అందులో ఒక కథ, పాతకాలంలో అంటే దాదాపు వంద సంవత్సరాల క్రితం పటేల్ పటవారి యుగం ఉండేది. ప్రతి గ్రామంలో పటేలు పటవారి రకరకాలుగా ఉండేవారు, మునుసూబు అని ఉండేవారు. అయితే ఒక ఊరిలో ఒక పటేలు ఉండేవారు. ఆ పటేలుకి సంబంధించిన వ్యవహారాలు మొత్తము ఎలాంటి అంటే మంచి వచ్చినా చెడు వచ్చినా తహసీలు కట్టాలన్నా లేదా ఊళ్ళో ఏదైనా పంచాయతీ వచ్చినా ఇప్పుడు ఊరి పెద్ద సర్పంచ్ ఎలానో అప్పుడు అన్ని వ్యవహారాలలో తానై పటేల్ కార్య నిర్వహణ చేస్తూ ఉండేవారు. అయితే ఆ ఊరి ప్రజలు అతని కింద పనిచేస్తున్నట్టు అతని మాటల్ని తూచ తప్పక పాటిస్తూ ఎదురు దాడిగా లేకుంటే ఎదురు వాదనకు దిగేవారు కాదు. ఎవరైనా ఎదురు వాదనకు దిగితే అతనికి వేరే రకంగా ఇబ్బందులు పాలయ్యేటట్టు చేసేవారు. అయితే ఒకానొక రోజు ఒక రైతుకు సంబంధించిన ఎడ్లు ఉన్నాయి. దానితో పాటు పటేల్కు సంబంధించిన ఎడ్లు కూడా ఒక బీడు అనే, అంటే రైతులు ముఖ్యంగా పశువులు మేపటానికి బీడు అనే ఒక ప్రాంతాన్ని కేటాయిస్తారు. ఆ బీడు ప్రాంతంలో పటేలుకు సంబంధించిన ఎడ్లు కూడా పోవటం జరిగింది. అయితే అప్పుడు ఏం జరిగింది, ఆ రైతుకు సంబంధించిన ఎడ్లలో ఒక ఎద్దు మరియు ఈ పటేలుకు సంబంధించిన ఒక ఎద్దు, ఈ రెండు సహజంగా పొట్టేలు గాని ఎద్దులు గాని లేదా పల్లెటూరులో దున్నపోతులు ఒక దగ్గర ఉన్నప్పుడు ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తూ పోట్లాట ప్రారంభిస్తాయి. కానీ ఇక్కడ ఏం జరిగింది, ఈ పటేలుకు సంబంధించిన ఎద్దు మరియు రైతుకు సంబంధించిన ఎద్దు రెండు పోట్లాడుకున్నాయి, భీ భీకరంగా పోట్లాడుకున్నాయి. చివరికి పటేలుకు సంబంధించిన ఎద్దు చనిపోయింది. ఈ వార్త రైతుకు తెలిసింది. రైతు గజగజ వణికిపోయాడు. పటేలుకు సంబంధించిన ఎద్దు చనిపోయింది, ఆ ఎద్దుని నా ఎద్దే చంపినట్టు కనుక మన పటేల్ గారికి కనుక తెలిస్తే నా పని ఏం గాను అని భయపడి భయభ్రాంతులకు గురై పటేల్ దగ్గరికి ముందుగా చెప్పుకొని వేడుకోవాలనే ఉద్దేశంతోనే పటేల్ దగ్గర పోవడం జరిగింది. పటేల్ దగ్గర పోయిన తర్వాత ఈ తడబాటులో, అయ్యా అయ్యా మీ ఎద్దు నా ఎద్దు, అయ్యా అయ్యా మీ ఎద్దు నా ఎద్దు బీడ్లో మేస్తున్నాయి, అయ్యా అయ్యా నీ మీ ఎద్దు నా ఎద్దు బీడ్లో మేస్తున్నాయి అప్పుడు అని చెప్పగానే పటేల్ గారికి ఏదో ఒకటి తొందరగా చెప్పి ఏడు, ఏంటి గుణుస్తున్నావు, తొందరగా చెప్పు అన్నాడు. ఈ తత్తరబాటులో అయ్యా మీ ఎద్దు నా ఎద్దు పోట్లాడుకున్నాయి, ఈ పోట్లాటలో మీ ఎద్దు నా ఎద్దును చంపేసింది అయ్యా అని దండం పెట్టిండు. అమ్మటే పటేలు ఆయనకున్నటువంటి చాకచక్యాన్ని ప్రదర్శించి, అయ్యా నోరు లేని మూగజీవులు అవి పశువులని మనం పిలుస్తాము, ఎందుకంటే వాటికి మీకు నాకు మనకున్నంత జ్ఞానం ఉండదు కాబట్టి వాటిలో ఆధిపత్యం అనేది ప్రదర్శిస్తూ ఈ ప్రాంతంలో నేనే హీరో అనే ఒక అహంభావంతో పోట్లాడుకుంటాయి. అయితే ఈ ఎడ్లలో నా ఎద్దు మీ ఎద్దుకి చంపిందని మీరు బాధపడుతున్నారు కదా, అవసరం లేదు. మీ ఎద్దు చచ్చినా నా ఎద్దు చచ్చినా అవి ఎడ్లు కాబట్టి మనం అంతా చింతించాల్సిన అవసరం లేదు, దుఃఖించాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. కావున మీరు ఏమాత్రము కొంగుపాటుకు గురి కాక ఇది తాత్కాలికమే. ఎందుకంటే ఈ సృష్టిలో భగవంతుడు సృష్టించిన తర్వాత కొన్ని కొన్ని జీవులకు ఎలా జీవించాలో కూడా నిర్దేశం చేయడం జరిగింది కాబట్టి ఈ సహజమే వాటి లక్షణం పోట్లాట. కాబట్టి ఈ పోట్లాటలో, ఎడ్ల పోట్లాటలో మీ ఎద్దు చనిపోయినా నా ఎద్దు చనిపోయినా మనం ఎవరు చింతించక, దీని గురించి దిగులు చెందగా, బాధపడగా కామ్గా ఉండు, ఏం బాధ అవసరం లేదు అని చెప్పడం జరిగింది. చూశారా? అంటే తడబాటులో అయ్యా మీ ఎద్దు నా ఎద్దుని చంపింది అనగానే ఎంత సమయస్ఫూర్తిగా సమాధానం ఇచ్చిండో పటేల్ గారు. కానీ జరిగిన తప్పుని అర్థం చేసుకొని ఈ రైతు అయ్యా అయ్యా మీ ముందు వచ్చి మీ ముందు మాట్లాడే స్తోమత నాకు ఎక్కడిది, మాట్లాడే క్రమంలో నేను తత్తరబాటుకు గురయ్యాను, నేను బెదురుపాటుకు గురయ్యాను, నేను భయాందోళనకు గురయ్యాను, నా అంతటా నేనే ఏం మాట్లాడుతున్నానో అర్థం కాలేదయ్యా అని మళ్ళీ దండం పెట్టిండు. లేదు లేదు, నువ్వు ఏమైనా చెప్పదలుచుకుంటే తొందరగా చెప్పు, గాని గుణుకుడు గాని సాగదీసుడు చెప్పకు, తొందరగా చెప్పమని చెప్పిండు. అయ్యా వాస్తవంగా మీ ఎద్దు నా ఎద్దును చంపలేదు, నా ఎద్దే మీ ఎద్దుని చంపింది అనగానే అమ్మటే అర్థమైంది. ఆహా, అంటే ఇప్పుడు చనిపోయింది అతని ఎద్దు కాదు పటేల్ గారు, అంటే నా ఎద్దు చనిపోయింది అని చెప్పి అమ్మటే పటేల్ ఏం చేసిండు, నువ్వు ఎంత అహంకారివి, నీ ఎద్దు కూడా నీకంటే అహంకారి, నా ఎద్దుని నీ ఎద్దు చంపడం చాలా ఇది మంచి పరిణామం కాదు. ఒక పటేలుకు సంబంధించిన ఏ వస్తువైనా సరే ఎవరైనా సరే ప్రాముఖ్యత గలదిగా భావించాలి. కానీ ఈ రోజు నీ ఎద్దు నా ఎద్దుని చంపింది కదా, ఇది సృష్టికి విరుద్ధం. ఎందుకంటే ఊరి పెద్దగా నేను పటేలుగా ఉన్నంత కాలం నా ఎద్దు గాని నా వస్తువులు గాని నా ఏ ఒక్క జీవి గాని అవి అన్ని ముఖ్యమైనదిగా భావించాలి. వాటన్నిటిని జాగ్రత్తగా కాపాడాల్సిన బాధ్యత మీతో పాటు ఈ గ్రామ ప్రజలందరిది. కాబట్టి నీ ఎద్దు నా ఎద్దును చంపడం ఇది న్యాయం కాదు, ధర్మం కాదు. కాబట్టి నేను విధించే శిక్షకు నువ్వు శిరస వహించాలి అని చెప్పి దానికి ఫైన్ అంటే పటేల్ గారి ఎద్దు చనిపోయినందుకు గాను జరిమానాగా ఐదు వందల కాసులు విధించడం జరిగింది. అయ్యా అని చెప్పి ఇంకా ఏ విధంగా చెల్లించాలని చెప్పి చేతులెత్తి మొక్కినా కూడా కనికరించగా పటేలు అయితే ఐదు వందల వరహాలుగా దాన్ని పంచనామా చేసి తీర్పు ఇవ్వడం జరిగింది పటేలు. ఎందుకంటే ఒక పటేలు ఎద్దునే సామాన్య రైతు ఎద్దు చంపటం ఇది ఎవరైనా సరే హర్షించదగినది కాదు. మరియు పటేలుకు సంబంధించిన ఏ వస్తువు అయినా సరే జాగ్రత్తగా అందరూ ఆలోచించాలి, అందరూ జాగ్రత్తగా చూడాలి. చూసే క్రమంలో ఏ ఒక్క హాని జరగకుండా ఎద్దు కావచ్చు, వేరే జీవి కావచ్చు, వస్తువు కావచ్చు, ఏదైనా కావచ్చు, అది అందరి బాధ్యత. కాబట్టి ఈ రెండు ఎడ్లు పోట్లాడుకోవటమే తప్పు. పోట్లాటలో నా ఎద్దు చనిపోవడం ఇంకా మరొక తప్పు. కాబట్టి తప్పకుండా నువ్వు ఐదు వందల వరహాలు చెల్లించాల్సిందని తీర్పునిచ్చారు. చూడండి, అంటే ఒక ఊరి పెద్దగా పటేలుగా ఉన్నటువంటి ఒక వ్యక్తి ఆయన సమయస్ఫూర్తిని ప్రదర్శించి అందరికీ సమన్యాయం చేయాలి. తన సొంత తమ్ముడైనా సరే ఏకధర్మం ఉండాలి. పేకాట పేకాటే, బావ బావనే, బామర్ది బామర్దినే. ఈ యొక్క వాస్తవాన్ని గుర్తెరిగి అడుగులు వేయాలి. అంటే ఎవరికైనా సరే ఒకటే న్యాయం విధించాలి, ఒకటే న్యాయం వర్తించేటట్టు చేయాలి. కానీ పటేలు గారు స్వార్థ బుద్ధితో, కపట బుద్ధితో అమాయక రైతుని ఏ విధంగా జరిమానా విధించారో చూడండి. అంటే అదే గినిగా పటేలు ఎద్దు వేరే ఎద్దును చంపితేనేమో అది సహజమే, నోరు లేని జీవులు అవి అట్లా చంపటం వాటి ధర్మం కాబట్టి మనం బాధపడవద్దన్నాడు. కానీ పటేలు ఎద్దునే వేరే ఎద్దు చంపటం ఇది పద్ధతి కాదు, పైగా ఇది విరుద్ధం. పైగా ఊరిగా ఊరిలో ఉన్నటువంటి ఒక పెద్ద మనిషి ఎద్దుని చంపటం ఇది ఘోరం అని, పాపం అని రకరకాలుగా వర్ణించటం, వల్లించటం ఇది కేవలం ఆ పటేల్ గారికే చెల్లుబాటు అయింది. కాబట్టి మిత్రులారా, ఇది దయచేసి పటేలు మహానుభావులారా, మీరు మీకు వ్యక్తిగతం కాదు, అంటే పటేళ్లలో తొంభై తొమ్మిది శాతం జ్ఞానవంతులు, నీతివంతులు, గుణవంతులు ఉన్నారు. కానీ ఉన్నది ఒక్క శాతం, రెండు శాతం లోభీ గుణము కలిగిన వారు, స్వార్థ బుద్ధితో ఉన్నవారు, లేదా ఎదుటి వ్యక్తిని అర్థం చేసుకోక తన లాభమే అంటే స్వలాభమే చూసుకునే మూర్ఖపు వాళ్ళు ఉంటారు. కేవలం అటువంటి వారి గురించి నలుగురికి తెలిసే విధంగా ఈ వీడియో చేశానని అందరూ భావిస్తారని ఆశిస్తున్నా. మీ అందరి మిత్రుడు పవర్ కోటేశ్వరరావు. అందరికీ నమస్తే. సర్వే జనా సుఖినో భవంతు.